నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
భైంసాలోని పూలే నగర్కి చెందిన కోమల్ ఆదివారం ఉరేసుకొని ఆ*త్మ*హ*త్య*కు పాల్పడింది. అయితే అదే కాలనీకి చెందిన ఓ యువకుడు కొంతకాలంగా వేధింపులకు గురి చేస్తున్నాడని, అందుకే ఆమె ఆ*త్మ*హ*త్య*కు పాల్పడిందని కుటుంబ సభ్యులు ఆరోపించారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ భైంసా బస్టాండ్ ముందు కుటుంబీకులు, బంధువులు ఆందోళన. ఇంట్లో ఉరేసుకొని ఆ*త్మ*హ*త్య చేసుకొని మృతి చెందింది. ఈ ఘటన ఆదివారం సాయంత్రం చోటు చేసుకుంది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు.
सही करणार हा काय माझ्या लेकराला मध्ये ठेवायचा? सही करणार ते मध्ये कसं ठेवते? माय, डॉक्टर पोलीस नावला लिहून घेतले. ते ते कोणते होते रात्रचे पोलीस? कुठं गेर करा अम्मा म्हणल्यानं मला वाचून दाखवा सर म्हणल्यानं आम्ही नावनं बराबर केल्या. मोठे मोठे मला सिग्नेचर करा म्हणल्यानं मी गाडीमध्ये बसून सिग्नेचर केलो. मला सिग्नेचर केलं. मला सिग्नेचर केलं.
జరగాలి, జరగాలి, మాకు న్యాయం జరగాలి, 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 మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగంత వరకు, మాకు న్యాయం జరగంత వరకు, మాకు న్యాయం జరగంత వరకు.
దీంట్లో ఏం మీకు ఏం అపనమ్మకం ఉన్నదో అది రాసి ఇరు, మేము చేస్తా అంటున్నాడు ఆయన. ఆయనకు మా ప్రాబ్లం ఏం లేదు.
ఏదైతే పిటిషన్ ఇచ్చిందో ఆ పిటిషన్ మీద one ninety four B N S S case నమోదైంది.
దాని ఏమో sir, one ninety four. ఇంకా పెంచమంటే పెంచుతా అంటున్నాడు.
మీరు ఇచ్చే స్టేట్మెంట్ ప్రకారం మీరు స్టేట్మెంట్ ఎట్లా ఇస్తే, ఏ రకంగా మీరు ఇస్తే ఆ రకంగా మేము ఇన్వెస్టిగేషన్.
సార్, వన్ నైన్టీ ఫోర్ అనేది సెక్షన్ ఏంటంటే వీళ్ళకి తెలుస్తుంది కదా సార్. వాళ్ళకి మన ఇంకోటి చేంజ్ చేస్తారు, ఇంకో పిటిషన్ ఇస్తారు కదా.
వాళ్ళు
మీరు ఉండుర్రి, ఒక నలుగురు మెయిన్ వాళ్ళు రండి.
వాళ్ళు స్టేట్మెంట్ అమ్మాయి గురించి అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక నలుగురు ఏం జరిగిందో మాకు డీటెయిల్ స్టేట్మెంట్ ఇస్తే మేము స్టేట్మెంట్ రాసుకుంటాం. వాళ్ళు ఇచ్చినాక వాళ్ళు ఏం
వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ అంటే ఆత్మహత్య చేసుకున్నది.
సో మీరు మీరు ఇప్పుడు ఏమి చెప్తే
ఈరోజు నిర్మల్ జిల్లాలోని భైంసా మండలంలో ఎక్కడ జరగని విధంగా ఈరోజు ఇక్కడ జరిగింది. అతి చిన్న వయసు పిల్లను టార్చర్ చేసి మైనర్ బాలికను ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టిన ఒక దళిత బిడ్డ ఈరోజు ఒక అమ్మాయి చావు కారణమైండు. ఆ అబ్బాయి ఎక్కడున్నా వెంటనే పోలీసులు ఆ అబ్బాయికి ఫోక్స్ చట్టం కింద అరెస్టు చేసి ఆ అబ్బాయికి శిక్ష పడాలని మనస్ఫూర్తిగా మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. చేస్తూ ఇబ్బందికరమైన మాటలతో అన్పార్లమెంట్ వర్డ్స్ యూజ్ చేస్తూ ఆ అమ్మాయిని లేనిపోని విధంగా మాట్లాడుతూ నైట్కు ఎప్పుడంటే అప్పుడు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తూ టార్చర్ చేయడం జరిగింది. ఈ రోజు ఆ అమ్మాయికి జరిగిన సంఘటన ఇంకా ఏ కుటుంబంలో జరగద్దంటే అలాంటి దరిద్రుల్ని ఇక్కడ తీసుకొచ్చి అందరి ముందు ఆ అబ్బాయికి వెంటనే శిక్ష వేయాలని మేము కోరుకున్నాం కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరి తరపు నుంచి అందరం మేము ఒకటే కోరుకుంటున్నాం, ఆ అబ్బాయిని వెంటనే అరెస్టు చేసేంత వరకు ఇక్కడ నుంచి ఒక అంగుళం కూడా కదిలేది లేదని మేము కోరుతున్నాము.